స్పందన రావడం జరిగింది. అందులో భాగంగానే మేము బాన్సువాడ పట్టణం హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి.
ఎక్కడైనా టోటల్ గా మాఫీ కాలేదు, ఆ మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదే మేము రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాము, మీ మంత్రులకు చెప్తున్నాము, మీకు అవగాహన రావాలంటే ప్రజల్లో రైతుల్లో వెళ్ళండి. చాలా మందికి రైతు రుణమాఫీ కాలే, అక్కడ తెలుస్తుంది. ఎక్కడ మీ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ మీటింగ్ మాట్లాడుతుంటే ప్రజలకు పోలీసులతో ఒత్తిడి చేసి అక్కడనే కూర్చోబెడుతున్నారు. ఎందుకంటే రైతు ఎగవేత మీరు వేస్తామని రైతు ఎగవేత రైతు బంధు కేసీఆర్ ఐదు వేలు ఇస్తే మీరు ఏమన్నారంటే మేము కేసీఆర్ రైతు బంధు బంద్ అయితే మేము పిచ్చోళ్ళమా, దిమాగ్ లేదా అని అన్న వ్యక్తి మన రేవంత్ రెడ్డి సీఎం గారు. మేము ఒకటే అంటున్నాము, మీరు అన్నారు ఇస్తామని, ఇప్పటిదాకా సంవత్సరం అయింది, ఇంతవరకు రైతు బంధు రైతు మీ రైతు భరోసా పెట్టారు, ఇప్పటి వరకు ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకు ఇయ్యలే? రైతుల పక్షాన పదిహేను వేలు ఇవ్వాలి, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇవ్వాలి, ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలి, రైతు బోనస్ ప్రతి కింటానికి ఐదు వేలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. మా రైతు ఇక్కడ ఉన్న కార్యకర్తలు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతానని చెప్తున్నా. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ చాలు ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు బీఆర్ఎస్ జెండా బాన్సువాడ కాకుండా చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలో మేము జెండా బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.